Hi friends, welcome to Orey Macha YouTube channel. కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో jos buttler అద్భుతమైన సెంచరీ చేయడం జరిగింది. ఈ అద్భుతమైన ఇన్నింగ్స్ ఇలా ఆడటానికి మాత్రమైతే ఇద్దరు స్టార్ ప్లేయర్లు కారణమని jos buttler చెప్పడం జరిగింది. అసలు jos buttler ఏమన్నాడు, అదేవిధంగా ఇద్దరు స్టార్ ప్లేయర్లు ఎవరు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మ్యాచ్ నెంబర్ థర్టీ వన్లో కోల్కతా నైట్ రైడర్తోని రాజస్థాన్ రాయల్స్ ఢీకొట్టడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ రెండు వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ఈ విజయంలో వచ్చేసరికి jos buttler కీలకంటే కీలకంగా పోషించాడని చెప్పడం జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి చివరి వరకు ఉత్కంఠ అంటే ఫైనల్ మ్యాచ్ ఎలా జరిగిందో ఈ మ్యాచ్ అలా జరిగిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ బాల్ వరకు అయితే ఉత్కంఠ నెలకొనిపోయింది. jos buttler రాణించడంతో రాజస్థాన్ రాయల్స్ సూపర్ విక్టరీ అయితే సాధించడం జరిగింది. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి jos buttler మొదటిగా మ్యాచ్ నుంచి అయితే తడబడుతూనే వచ్చాడు. కాకపోతే రీసెంట్గా మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన అయితే అద్భుతమైన సెంచరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరిగిన కోల్కతా నైట్ రైడర్స్ మ్యాచ్లో కూడా మరోసారి jos buttler super సెంచరీతో రాణించడంతో రాజస్థాన్ రాయల్స్కి మాత్రం అద్భుతమైన విజయం అందించాడని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి అరవై బంతుల్లోనే నూట ఏడు పరుగులు చేయడం జరిగింది jos buttler. అందులో వచ్చేసరికి తొమ్మిది ఫోర్లు ఆరు సిక్సర్లతోని రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జాస్ బట్లర్కి రెండో సెంచరీ. అదేవిధంగా ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడానికి మాత్రమైతే ఇద్దరు స్టార్ ప్లేయర్లు కారణమని మన jos buttler చెప్పడం జరిగింది. అయితే jos buttler వచ్చేసరికి కేకేఆర్తో మ్యాచ్ ప్రజెంటేషన్ సమయంలో jos buttler ఇంట్రెస్టింగ్ కామెంట్ చేయడం జరిగింది. ఈ అద్భుతమైన ఇన్నింగ్స్ ఇంత చివరి వరకు ఉండి చెలరేయడానికి ఇద్దరే ఇద్దరు కారణమని కూడా చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు ఎవరంటే virat kohli, అదేవిధంగా మహేంద్ర సింగ్ dhoni. ఈ నేను ఇంతగానంగా చివరి వరకు ఉండి క్రీజ్లో ఉండి ఆడడానికి వీళ్ళిద్దరే నాకు ఇంప్రెషన్ అని మాత్రమైతే చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరు క్రికెటర్ చివరి వరకు ఉండి మ్యాచ్ని ఎలా ఎలా గెలిపిస్తున్నారు, ఎలా ఆడుతున్నారో చూసే అదే ప్లాన్ను నేను ఈ మ్యాచ్లో కొనసాగించానని అయితే jos buttler చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నేను అప్లై చేసిన ప్లాన్ మాత్రం అయితే సూపర్ సక్సెస్ కావడానికి ఈ ఇద్దరు ప్లేయర్లే కారణమని కూడా చెప్పడం జరిగింది. మనం చూసుకుంటే virat kohli కానీ మహేంద్ర సింగ్ dhoni కానీ చివరి వరకు ఉండి మ్యాచ్ని ఎలా ఫినిషింగ్ చేస్తారో అందరికి తెలిసిన విషయమే. వీళ్ళిద్దరు మ్యాచ్ను చూస్తూనే మన jos buttler ఈ ఇన్నింగ్స్ ఇట్లా అద్భుతంగా ఆడడానికి చివరి వరకు ఉండి మ్యాచ్ని గెలిపించాలనేది అయితే నేర్చుకోవడం జరిగిందట. అదే ఈ కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ఇదే ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడంతోనే రాజస్థాన్ రాయల్ అద్భుతమైన విజయం సాధించిందని jos buttler చెప్పడం జరిగింది. ఇద్దరు లెజెండ్ క్రికెటర్లు మాత్రమైతే పేరును చేసిన కామెంట్స్ మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాయి. అటు కోహ్లీ ఫ్యాన్స్ కానీ మహేంద్ర సింగ్ ధోని ఫ్యాన్స్ కానీ అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఒక స్టార్ ప్లేయర్ వచ్చేసి ఇంకో ఇద్దరు స్టార్ ప్లేయర్ను పొగడడం అంటే చాలా అంటే చాలా అరుదు అని కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇద్దరు స్టార్ ప్లేయర్ పొగడంతోనే ఇప్పుడు అయితే jos buttler social మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే jos buttler innings మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. jos buttler ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శనతోనే ప్రజెంట్ మాత్రం అయితే కొనసాగుతూనే ఉన్నాడు. ఇది ఇంకిన్ని మరిన్ని విజయాలు సాధించాలి, మరిన్నిగా రన్స్ చేయాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం jos buttler విషయంలో మాత్రమైతే. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.